గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమ లేఅవుట్లకు అనుమతులిచ్చి లబ్ధిదారులను నిండా ముంచారని ఆరోపించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇంటి నిర్మాణం కోసం కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుని సగంలో ఆపేశారని చెప్పారు. తెనాలి నియోజకవర్గం పెద్దరాపూరులో ప్రభుత్వ గృహ నిర్మాణ పథకంలో భాగంగా నిర్మిస్తున్న కాలనీని పరిశీలించారు. గృహ నిర్మాణ స్థితిగతులపై అధికారులు, లబ్ధిదారులతో ఆయన చర్చించారు. అనర్హులకు కూడా ఇళ్ల స్థలాలు ఎందుకు ఇచ్చారంటూ అధికారులను ప్రశ్నించారు. జగనన్న ఇళ్ల కాలనీలో ఇల్లు అమ్మబడునని బోర్డును చూసి మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశ్చర్యపోయారు. నాణ్యత లేకుండా ఇళ్ల నిర్మాణం చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు.
ఎవరికైతే ఇల్లు కడతామని చెప్పి కట్టలేదో వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామనే దానిపైన కూడా పూర్తి అవగాహన వచ్చేటట్టు చేశాం. ఎవరిని ఎక్కడ చూసినా కూడా అధికార యంత్రాంగం నుంచి సరైన సమాధానం రాలేదనే ఆవేదన, బాధ చాలా మందిలో ఉంది. నేను ఇందాక కాలనీలో కూడా నేను పర్యటిస్తున్నప్పుడు కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా కట్టారు, కొన్ని చోట్ల సరైన వసతులు లేవు. భవన నిర్మాణాలు జరిగేటప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ సుమారు ఎక్కడైతే ప్రభుత్వం నుంచి పొరపాట్లు ఉన్నాయో నేను మీకు మాట ఇస్తున్నాను, నెల రోజుల్లోనే వాటిని సరిదిద్దుకొని మీకు ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు, ఏదైతే మీరు కలగన్నారో సొంత గృహ నిర్మాణం చేసుకోవాలన్న ఒక తపనతోటి పాపం ఇంతమంది ఆవేదనతోటి ఈరోజు వచ్చారో వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎవరికైతే ఇల్లు కడతామని చెప్పి కట్టలేదో.